ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ సంబంధించినంత వరకు ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి పదవి గండం అనేటిది కనిపిస్తూ ఉంది.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూశారు కదా, ఈ సంవత్సరం వేణుస్వామి జాతకం ఎలా ఉండబోతుందో నేను చెప్తా, నాకు తెలిసిన మేరకు. ఎందుకంటే వేణుస్వామి జాతకం చెప్పడం చూసిన తర్వాత ఆ బొచ్చులో ఆ మాత్రం జాతకం మనం చెప్పలేమా అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే నేను అర్ధరాత్రి ఫుల్గా మందేసిన తర్వాత, మందేసాడని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే ముఖం పొంగడంలో ఊపిపోయింది. మందేసి ఒక లైవ్ పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఒక లైవ్ పెట్టి నేను ఈ సంవత్సరం కూడా కొంతమంది ప్రముఖుల జాతకాలు ఎలా ఉంటాయో చెప్తానని చెప్పేసి అని మొదలెట్టాడు. మొదలెట్టి యాజ్ it ఈజ్గా అందులో ఉన్నదే కదా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేదని ఒక మాట చెప్పాడు. తర్వాత భారతదేశంలో రాజకీయ పార్టీలు, రాజకీయ ముఖ్య నాయకులు భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పేశాడు. ఆ తర్వాత ఒక ప్రముఖ యాంకర్ అన్నాడు. ఆ తర్వాత ఒక ప్రముఖ హీరో సూపర్ స్టార్ అన్నాడు. అంటే సినిమాలు చేయరు అని చెప్పేసి అని. అది ఎలా ఎలా చెప్తున్నాడు అనుకుంటే అన్నిటికీ కూడా ఒక ప్రముఖ ఒక ప్రముఖ ఇప్పుడు బేసిక్గా ప్రతి సంవత్సరం కూడా సెలబ్రిటీలో కావచ్చు, లేదంటే ఇతర రాజకీయ పార్టీలో రాజకీయ ముఖ్య నాయకులు కావచ్చు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కామన్ అది. వయసు పెరిగి కొలిది రాజకీయ నాయకులను శాశ్వతంగా భూమి మీద ఉండిపోతారా? అలాగే సినిమా హీరోలైనా శాశ్వతంగా భూమి మీద ఉండిపోతారా? సో ఒక ప్రముఖ అనేసాడు కాబట్టి ఈ సంవత్సరంలో వాళ్ళ దురదృష్టమో లేదంటే ఇంకోటి ఎవరైనా చనిపోయారనుకో, దాన్ని తీసుకొచ్చి వీడి ఖాతాలో వేసుకుంటాడు. నేను అప్పుడే చెప్పిన గుర్తుందా మీకు అని చెప్పేసాను. వేణుస్వామి గారు, మీరు ఎలాంటి లఫూట్ విశ్లేషణ లేదంటే లఫూట్ జాతకాల పేరుతో ఇలా జనాలు మోసం చేసే ప్రయత్నం చేస్తే చెప్పు దెబ్బలు తినేస్తారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఒక్కసారి మీ జాతకం ఒక్కసారి చూసుకుంటే ఈ సంవత్సరం అస్సలు బాల దెంగులు కాసిన యోగం ఎక్కువ ఉంది మీకు, బాగా భయంకరంగా ఉంది. ఒకసారి ఈ నోటు తోలు తగ్గించుకోండి కొద్దిగా. జాతకాలు చెప్తున్నాడు జాతకాలు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేస్తుంది. ఎలా ఎలా నువ్వు దేన్ని ఆధారంగా చేసుకుని చెప్పావయ్యా చెప్పు. పోనీ నీకైనా ఫ్యూచర్ తెలిసిపోద్దా అంటే ఏనా బొచ్చు లేదు. పోనీ నువ్వేనా దివ్య దృష్టితోనో ఇంకో దాంట్లోనో వీడికైనా పెద్ద అప్రమేధవరా బాబు, భయంకరమైన శక్తులు ఉన్నాయి దాన్ని చూసి చెప్పేస్తున్నాడంటే అదేమీ లేదు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఎప్పుడు వచ్చిందో చెప్పు, లేదంటే పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుద్దో చెప్పు, రాజధాని ఎప్పుడు కంప్లీట్ అవుద్దో చెప్పు, ఎన్ని రాజులు ఎన్ని రాజధానులు ఉన్నాయో అవి చెప్పు. ఆహా, మళ్ళీ ఆయనే వచ్చేస్తాడు, దేనికిరా ఏం చేశాడని చెప్పేసి అని ప్రజల్ని మభ్య పెట్టేయాలంతే జాతకాల పేరుతోని లేదంటే ఇంకో దాని పేరుతోని. ఈ సంవత్సరం అస్సలు బాగాలేదు. అరే ఇది ఎలా చెప్తున్నా మాకు మాకు అది అర్థం కావట్లా. ఇప్పుడు జనరల్గా జాతకాలు అనేది మనిషి పుట్టుక తేదీనో లేదంటే టైముని బట్టో లేదంటే రాశిని బట్టో నక్షత్రాలు బట్టో వీటిని వీటిని ఆధారంగా చేసుకొని చెప్తారు. అంటే జ్యోతిష శాస్త్రాలు లేవు అని చెప్పేసి నేను అనగానే ఉన్నాయి. ఒకవేళ ఎవరు చెప్పినా కానీ వీటిని ఆధారంగా చేసుకుని చెప్తారు. నువ్వు రాజకీయ పార్టీలకి నువ్వే చెప్పేస్తావు, మోటార్ సైకిల్కి నువ్వే చెప్పేస్తావు, రాజకీయ పార్టీలకి నువ్వే, నాయకులకి నువ్వే, సినిమా స్టార్లకి, ప్రముఖ హీరోలకి, ప్రముఖ యాంకర్లకి, ప్రముఖ ముఖ్య నాయకులకి నాయకులకి ఎలా దేన్ని ఆధారంగా చెప్తున్నాను కదా, మాకు అర్థం కావట్లేదు.
జనాలు ఏమైనా ఎర్రోళ్ళు అనుకుంటున్నావా, లేదంటే జనాల పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? అంటే మనం ఏం చెప్పినా కానీ వింటారులే అని చెప్పేసి అని అనుకుంటున్నావా? నాకు అది అర్థం కావట్లా. అంటే మీ అంటే జ్యోతిష్య శాస్త్రాలపైన ఉన్న నమ్మకాలని మీరు పూర్తిగా నాశనం చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. లేదంటే ఎవరైతే కొద్దో గొప్ప జ్యోతిష్య శాస్త్రాలను నమ్మేవాళ్ళు ఉంటారు, చాలామంది నమ్ముతారు, వాళ్ళ బలహీనతలు నువ్వు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నావు మాకు అర్థం కావట్లా. నీకేమీ తెలియదు అని చెప్పేసి అని మేము చెప్పేది. ఎందుకంటే నువ్వు పర్టికులర్గా ఒక పేరు మెన్షన్ చేసి చెప్పావు. నువ్వు నువ్వు ఇందాక ఏదో అన్నావు కదా, ప్రముఖ యాంకర్ అనో ప్రముఖ హీరో అనో ఇంకొకటి ఇంకొకటి ఎక్సెట్రా, వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి ఇదిగో పలానా యాంకరో పలానా హీరో అని చెప్పి పేర్లు మెన్షన్ చేసి చెప్పాయా? చెప్పగలవా? వెళ్ళాం మనం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ వచ్చేస్తుంది, దేనికి? జనాలు మట్టి కరిపించేయడానిక? ఇప్పుడు మట్టి కరిపించేసింది చాలదా? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒక్కసారి మనం జ్యోతిషాల పేరుతోనూ జాతకాల పేరుతోనూ చెప్పే ముందు మన యోగం ఎలా ఉంది, డబ్బులు కాసే యోగం బలంగా ఉందా లేదా, మనం ఇది మాట్లాడితే పది మంది మన బూతులు తిడతారా లేదా అనేది ఒక్కసారి నీ జాతకం నువ్వు చూసుకుని చెప్తే బాగుంటుంది.